హాయ్ అండి అందరికీ, వన్ మోర్ బ్లాగ్ అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి ఈరోజు మా బాబు స్టడీకి వెళ్ళలేదనమాట. వాడి ఫ్రెండ్ వచ్చాడు, చూస్తున్నారు కదా, రిషి అని. ఇద్దరు సేమ్ స్కూలు సేమ్ ట్యూషన్ అనమాట. ఇంకా వాడు వెళ్ళకుండా త్వరగా మా ఇంటికి వచ్చేసాడు అనమాట. ఇంకా వాడిని చూసి వీడు కూడా వెళ్ళలేదు. అలా కాదని చెప్పేసి ఇంకా మా పాపతో కలిపి ముగ్గురిని కూర్చోబెట్టి నేనే రాపిస్తూ ఉన్నాను అనమాట. మా బాబు ఏమో వాడి హోంవర్క్ వాడు రాసుకుంటున్నాడు. ఇంకా రిషితో ఏమో మామూలు వాడికి వచ్చిన టేబుల్స్ అలా రాపిమంటున్నా. మా పాప చూడండి, ఈ పిల్లకి రాయడం అంటే ఎంత ఇంట్రెస్టో. పెన్సిల్ దొరికినా బల్పం దొరికినా రాస్తూనే ఉండిద్ది. ప్రజెంట్ అయితే రౌండ్ మాత్రం చాలా బాగా చుట్టిద్ది. చెప్పడం మాత్రం వాళ్ళు చెప్పిద్ది అనమాట, బాగా రైమ్స్ కూడా చెప్పిద్ది. ఇంకా ఆ వయసులో అవే గ్రేట్లేండి. మా బాబుకి కూడా అంతే. మా పాప కన్నా ఇంకా చిన్న వయసులోనే వాడి కోసం బుక్ కొని యాపిల్ ఇవన్నీ చూపిస్తూ నేర్పించు నేర్పిస్తూ ఉండేదాన్ని నైన్త్ మంత్ నుంచి. సేమ్ పాపకు కూడా అంతే అనమాట. ఈ రోజుల్లో చదువు అనేది చాలా ఇంపార్టెంట్, కానీ చదువే అన్నిటికీ కాదనమాట. సో అందుకని నేను మా బాబుని మ్యాక్సిమం చదివిస్తాను. అలా అని చెప్పేసి మరీ ఫోర్స్ అయితే అస్సలు చెయ్యను. ఇప్పుడు వాడిని చూస్తే అర్థమైపోయిద్ది అనమాట. వాడు రాసే విధానమైనా, చదివే చదువైనా, వాడి మార్క్స్ అయినా దాన్ని బట్టి కొంచెం అర్థమవుతూ ఉండిద్ది. అది కాక చిన్నపిల్లలే కాబట్టి వాళ్ళు రాయిపోయిన టీచర్లే రాసి మార్కులు వేస్తారనమాట. ప్రైవేట్ స్కూల్ కదా, మళ్ళీ మనం పేరెంట్స్ ఒప్పుకొని ఒప్పుకోము అని చెప్పేసి వాళ్ళే వేస్తూ ఉంటారు. సో ఏది నిజమో చెప్పలేం కాబట్టి నేను ఇప్పుడు ఈ స్టేజ్కి అయితే మాత్రం అస్సలు ఫోర్స్ చేయను. వాడు ఎంతవరకు చదవగలడో ఇంక అంతే అనమాట. కాకపోతే చెప్తానమాట, స్కూల్లో టీచర్ ఏదైనా స్టోరీ చెప్తే నీకు అది అర్థం కాకపోతే ఇంటికి వచ్చి అడుగు, నేను నీకు అర్థమయ్యేలా చెప్తాను అని ఇలాంటివి మాత్రమే చెప్తా. కానీ ఖచ్చితంగా నువ్వు ఈరోజు చదవాల్సిందే, ఈ టేబుల్స్ అన్నీ నీకు రావాల్సిందే, ఇలా మాత్రం అస్సలు ఫోర్స్ చేయను. మంచిగా రాసుకున్నాక ఇంకా ఇప్పుడైతే దోశ వేసిస్తే తింటా ఉన్నారనమాట. మా పాపకు చూడండి, వాళ్ళిద్దరికి వేసిచ్చానని నాకు వెయ్యమ్మా అనింది. ఇంకా వేసిస్తే మంచిగా కూర్చొని తింటా ఉంది. పాప మాత్రం ఈజీగా కలిసిపోయిద్ది అనమాట. ఎవరితో అయినా సరే చాలా త్వరగా కలిసిపోయిద్ది. మా బాబు కొంచెం టైం పట్టిద్ది కానీ ఇంకా వాళ్ళ డాడీ వస్తూ ఇలా బొరుగులు మిక్చర్ అయితే తీసుకొచ్చారు. వర్షం పడతా ఉందనమాట ఆ రోజు. మిక్చర్ తింటుంటే బాగుండిద్ది కదా అని ఇంకా మిక్చర్ తీసుకొచ్చారు. పిల్లలిద్దరికి స్నానం చేపించేసాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడు మిక్చర్ తీసుకొస్తే తీసుకుని తింటా ఉన్నారా. వీడియో స్టార్ట్ చేస్తే చాలు మా పాప ఆ తినే ఐటెం ఎలా ఉన్నా సరే సూపర్ మమ్మీ సూపర్ మమ్మీ అని అలా సింబల్ పెడతా ఉండిద్ది. నాకే తెలియదు ఎంత ఎడిక్ట్ అయిపోయిందా అని. కెమెరా తీస్తే చాలు ఇంకా సూపర్ సూపర్ అని చెప్తా ఉండిద్ది. ఒక్కసారి భలే నవ్వు వస్తుంది. ఇక మా వారు చూడండి, నాకు బజ్జీ అంటే చాలా ఇష్టం, కానీ కరెక్ట్గా నా కోసం ఒక్కటే తీసుకొచ్చారు చూడండి. అది గ్యాస్ స్టవ్లో బయట ఫుడ్ తినకూడదని అస్సలు తిననీరు. నేను ఇంకేదైనా బతిమలాడితే తీసుకొస్తారు తప్ప మా వారంతట మా వారు మాత్రం అస్సలు తీసుకురారు చూడండి, లిమిట్గా ఒక్కటే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రాయింగ్ వేస్తున్నారు ఏంటా అనుకుంటున్నారు కదా, ఎక్కడో ఇల్లు చూసారంట, చాలా నచ్చింది. ఫ్యూచర్లో భలే కట్టుకున్నారు, మనం అలా కట్టుకుందాం, ప్లాన్ బాగుంది అని చెప్పేసి గీసి చూపిస్తూ ఉన్నారు. మా వారు ఏంటంటే ఏదైనా కొత్తది చూసినా వెంటనే నాతో షేర్ చేసుకుంటారనమాట. ఏదైనా కొత్త ప్లేస్ చూసినా నేను చూడాలనుకుంటారు. మా వారికి ఏదైనా విషయం తెలిసినా వెంటనే నాతో షేర్ చేసుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మన బాండింగ్ ఇంకొంచెం స్ట్రాంగ్ చేస్తాయి అన్నమాట. లాస్ట్ వీడియోలో కొత్తగా చెప్పులు కొన్నాము అంటే పాత చెప్పులన్నీ ఏం చేస్తారండి, చెప్పుల షాప్ ఏమన్నా పెడతారా అని కామెంట్ చేశారు.
ఫస్ట్ నవ్వు వచ్చింది. సో నెగిటివ్గా అయితే ఏం తీసుకోలేదులేండి. మా ఇంటికి ఎవరైనా హెల్పింగ్కి వస్తారు కదా, అంటే ఇది కామన్ బయట వాష్రూమ్ అనమాట. బయట వాళ్ళు యూస్ చేస్తారు, లేదంటే చుట్టాలు అలా వచ్చినప్పుడే యూస్ చేస్తారనమాట. మేమైతే యూస్ చేయం. అందుకని అది నేను ఇంకా వాష్ చేయడం తక్కువ అనమాట. నేను అసలు కడగను ఎందుకు. మాది లోపల కామన్ బాత్రూమ్ ఉంది కదా, అదైతే వాష్ చేస్తాను నాకు నేనే. ఇది మాత్రం బయట వాళ్ళ చేతే చేపిస్తాము. సో ఒకే అంకుల్ అనమాట, తెలిసిన అంకుల్. ఇంకా అంకుల్కి ఇస్తూ ఉంటాం అనమాట చెప్పులన్నీ. సో ఎవరో తప్పుగా అనుకోకండి. మొన్న క్లీనింగ్లో బట్టలన్నీ పడేసా కదా పిల్లలవి, అందుకని మళ్ళీ కొత్తవి తీసుకున్నాం అనమాట. త్రీ మంత్స్కో టూ మంత్స్కో ఒకసారి ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం పిల్లలకి కన్ఫామ్గా షార్ట్స్, టీ షర్ట్స్ ఇవి మాత్రం రెగ్యులర్గా తీసుకుంటూనే ఉంటాను. అవేం పెద్ద కాస్ట్ పడవు. అలాగే పిల్లలకి కంఫర్ట్గా ఎప్పటికప్పుడు కొత్తగా కొంచెం బాగుంటుంది అనమాట. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అవి కొత్త బట్టలు తీసుకురాగానే స్నానం చేపించి వేస్తే పిల్లలు ఇద్దరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. మనం సంపాదించేదే వాళ్ళ కోసం. అలాంటిది ఒక వెయ్యి రూపాయలు వాళ్ళ కోసం అప్పుడప్పుడు ఖర్చు పెడితే తప్పులేదనిపిస్తుంది. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో ఇద్దరు చూస్తున్నారు కదా. పాప కూడా టీ షర్ట్లో కంఫర్ట్గా ఉంటే ఎక్కువ అవే వేసుకునేది అనమాట. అందుకని ఇద్దరికి షార్ట్స్, టీ షర్ట్స్ ఇలా కొన్ని అయితే పర్చేస్ చేసాము. ఇంకా వాటితో పాటు ఎలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా కొన్ని కావాల్సినవి అయితే అపోలోలో తీసుకున్నాము. ఇది మాత్రం మా పింక్ అనమాట. ఎంత బాగుండిద్దో ఫ్లోర్ క్లీనింగ్, భలే స్మెల్ వస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు అపోలోలోనే తీసుకుంటాను. ఇంకా పిల్లలకి బాదం ఆయిల్, హెయిర్ ఆయిల్, అలాగే పిల్లలకి చక్కెర వాడకుండా ఇలా బెల్లం పౌడర్ అనమాట. ఆ పౌడర్ కూడా అయిపోతే ఇంక ఇలా బెల్లం పౌడరు ఇవన్నీ తీసుకొని వచ్చేసాము. నిజంగా కాస్ట్లు ఎంత పెరిగినాయి అనిపించింది. ఇది చూస్తున్నారా, కూరగాయలు కట్ చేసుకునేది అనమాట. మా ఇంట్లో ఆల్రెడీ పాతది ఉంది, అది కొన్ని కూడా ఫైవ్ ఇయర్స్ ఉంది. మా వారు కావాలని ఇరగ్గొట్టారనమాట. అన్ని ఇయర్స్ వాడకూడదని చెప్పేసి ఇరగ్గొట్టి ఇలా కొత్తగా కొనిచ్చారు. ఇంకా ఫ్రూట్స్, పిల్లలు చూడండి కొత్త బట్టలు వేయాలి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. నిజంగా పాపను అలా కొత్తగా చూస్తుంటే బాగుంది. ఎల్లో నా ఫేవరెట్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది పిల్లలకి. నాకు ఇష్టమని కాదు కానీ పిల్లలకి ఎల్లో వేస్తే ఫేస్ ఇంకా గ్లో వస్తుంది. ఏమంటారు?